తెలంగాణలో చలి తీవ్రత పెరుగుతోంది. కనిష్ట ఉష్ణోగ్రతలు రెండు డిగ్రీల సెల్సియస్ నుంచి మూడు డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోతుండటంతో శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు పెరిగే ప్రమాదం ఉందని ఆరోగ్య శాఖ హెచ్చరించింది. సీజనల్ ఫ్లూ అనేది ఒకరి నుంచి మరొకరికి త్వరగా వ్యాపించే శ్వాసకోశ ఇన్ఫెక్షన్. జ్వరం, దగ్గు, గొంతు నొప్పి, ఒళ్ళు నొప్పులు దీని ప్రధాన లక్షణాలు. ఈసారి కోలుకోవడానికి పది రోజుల కన్నా ఎక్కువ సమయం పడుతోంది. గర్భిణీలు, ఐదేళ్లలోపు పిల్లలు, అరవై ఐదేళ్లు పైబడిన వారు, మధుమేహం, గుండె జబ్బులు, ఆస్తమా ఉన్నవారు ఈ ఫ్లూ పట్ల మరింత జాగ్రత్తగా ఉండాలి. జ్వరం తగ్గకుండా ఎక్కువైనప్పుడు, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది లేదా ఆయాసం వచ్చినప్పుడు, పెదవులు నీలం రంగులోకి మారినప్పుడు వెంటనే డాక్టర్ను సంప్రదించండి. అవసరమైతే వన్ జీరో ఎయిట్కి కాల్ చేయండి. దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ముక్కు, నోటికి రుమాలు అడ్డు పెట్టుకోండి. తరచుగా చేతులు శుభ్రం చేసుకోండి. పుష్కలంగా నీరు తాగుతూ పౌష్టికాహారం తీసుకోండి. చేతులు కలపడం మానుకోండి. బహిరంగ ప్రదేశాల్లో ఉమ్మి వేయకండి. కళ్ళు, ముక్కు, నోటిని తరచుగా తాకకండి. తెలంగాణ ప్రభుత్వం అన్ని ప్రభుత్వాసుపత్రుల్లో అవసరమైన మందులు, పడకల్ని సిద్ధం చేసింది. స్వల్ప లక్షణాలున్నప్పుడే జాగ్రత్త వహించి త్వరగా కోలుకోండి. ఆరోగ్యంగా ఉండండి. ఈ సలహాలను పాటించి చలికాలంలో ఆరోగ్యంగా ఉండండి. ఈ విలువైన సమాచారాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం DD NEWS Telangana ను ఫాలో అవ్వండి.